చూసారా కీర్తనలు. ఇందులో ఒక కీర్తన ఏం పాడుతున్నాడంటే దావీదు, నా ప్రాణమా. ఎట్లా పాడి ఉంటారు దావీదు, ఎలా పాడుకుని ఉంటాడని మన పెద్దలు కొంచెం ఆలోచించి ఇలా పాడాడేమోనని దాన్నే పాటగా మలిచారు. నా ప్రాణమా, నా సర్వమా, నా యేసు నాదుని కొనియాడుమా. నా ప్రాణమా పిలుచుకోండి, మిమ్మల్ని మీరే పిలుచుకోండి. పిచ్చెక్కిందని అంటారా పక్కాళ్ళు? అనుకోనే ఉన్నాయి. వాళ్ళు అనుకున్నంత మాత్రాన మీకు వచ్చే నష్టమేమీ లేదు. మీ ప్రాణాన్ని మీరే అప్పుడప్పుడు పిలుచుకోండి. మా నాన్నగారు ప్రభు దగ్గరికి వెళ్ళారు. తెల్లవారుజామున ఇక మా అమ్మ మా నాన్న లేచేవాళ్ళు, ప్రొద్దుటే లేచి మొదలు పెట్టేవాళ్ళు. ఏదో ఒక ఒక పాట ఉందండి, నీవికలేవే జీవా నీవికలేవే వేళాయను మేలు కొనవే. మన జీవే, నా జీవే లేవే, అదొక పాట. సుజానమ్మ గారు ఉన్నారు, అయినాక పాడతారులే. చిలక, ఆ చిలక కూడా ఈ చిలకే. పచ్చాని చీలాని భ్రమచందబోకే పుచ్చులొగ్గున్నారే చిలక, ఆ యేసు నామమును ఆత్మలో ధ్యానించి ఈ జ్ఞానముందవే చిలుక చిలుక. ఆ పొలము నాదని ఈ పొలము నాదని అని ఉండేది. మేము మనతో మన భక్తుడు ఇక్కడ కీర్తనకారుడు నూట మూడవ కీర్తనలో నా ప్రాణమా యెహోవాను గొప్ప నామాన్ని స్మరిస్తున్నాడు, గొప్ప నామాన్ని గుర్తు చేస్తున్నాడు, గొప్ప నామాన్ని పరిచయం చేస్తున్నాడు. అన్ని నామముల కన్నా పైనామం దేవుని నామం. యెహోవా అను నామమును వహించిన వాడే ఇలాగు సెలవిచ్చుచున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
ఇప్పుడే నేను వస్తుంటే ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఏంట్రా రే, అసలు ఏంట్రా నేను ఏం తప్పు చేశానంట్రా దేవుడు నాకు ఇది పెట్టాడు, నా మూతి తిరిగిపోయింది ఏంట్రా అంటున్నాడంట. బా, ఆయనతో పెట్టుకుంటే నుంచి ఏడు తిప్పాలంటే రైట్ అబౌట్ టర్న్ ఇమ్మంటే తిప్పిస్తాడు. ఆయనను సన్నుతించడానికి నువ్వు సృజించబడ్డావు. ఆయన్ను ఘనపరచడానికి నీవు సృజించబడ్డావు. ఆయన నామమును పైకెత్తడానికి నీవు సృజించబడ్డావు. దేవునికి స్తోత్రం. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి సృజించబడ్డావు. ఆ సంగతిని గుర్తు చేసుకో. ఆ సంగతిని నీలో ముందు నీకు గుర్తు చేసుకో. చేసుకుని ఇతరులకు కూడా గుర్తు చేయి.